రాయచోటి మున్సిపాలిటీ 4వ వార్డ్ కౌన్సిలర్గా నేను కొలిమి హారూన్ బాషా రాజీనామా చేయడం జరిగింది. రాజీనామాకి ముఖ్య కారణం ఏమంటే, గతంలో 3 ఏళ్లు నేను వార్డ్ సమస్యలు ఏమైనా ఉన్నా సచివాలయం తరపున అభివృద్ధి కానీ, ఏదైనా కాలువ ఇష్యూలు కానీ, ఎలక్ట్రిక్ లైట్ల విషయాలు కానీ అది చేసినాను. ఈ 18 నెలల నుంచి నేను ప్రతి సమస్య, ముఖ్యంగా చూస్తే కొత్తపల్లి 4వ వార్డు చాలా బ్యాక్వర్డ్ వార్డు, అది స్లమ్ ఏరియా. వర్షాకాలంలో ఆ కొత్తపల్లికి చెరువుల్లో కూడా కొంచెం తక్కువ నీళ్లు ఉంటాయి, అట్లాంటి నీళ్లు వచ్చి కొత్తపల్లికి వచ్చి చేరుతాయి. ప్రతి మీటింగ్ లో ఆ కొత్తపల్లికి ఈ కాలువల గురించి ఏదో ఒక నిర్ణయం తీసుకొని మా బాడీ ఉన్నంత రోజు ఆ కొత్తపల్లికి న్యాయం చేద్దామని చాలా సార్లు పోరాడినాను. ఇంకొక విషయం, కొత్తపల్లికి మంచినీటి సమస్య అనేది చాలా ముఖ్యం. పాత మున్సిపాలిటీలో ఉన్న ట్యాంక్ పగలకొట్టేసి కొత్తగా టెండర్ పిలిచినాము. ఆ కాంట్రాక్టర్ వర్క్ చేయకుండా అట్లానే వదిలేసి వెళ్ళిపోయినాడు. దాని తర్వాత ఆ కొత్తపల్లికి మంచినీళ్ళ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువగా సమస్య ఉంది. ఆ సమస్యల గురించి నేను రాయచోటి మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్ గా నా శక్తి వరకు నేను పోరాడాను. పోరాటం కొనసాగుతూనే ఉన్నాను నా వార్డు గురించి. నేను నా వార్డుకి న్యాయం చేయలేకపోయినానని నా మనసుకి బాధతో ఈ రోజు నేను రాజీనామా చేయడం జరిగింది. 18 నెలల్లో మా వర్క్లకి వాళ్ళు రావడంలే, ఆతో నేను విసిగిపోయి నా వార్డ్ ప్రజలకు నేను న్యాయం చేయలేకపోయినాను ఒక బాధతో నేను ఈ రోజు రాజీనామా చేయడం జరిగింది.